The lord. నిజమైన స్వరం, డిసెంబర్ 30, 2024. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు నా సన్నిధిని నిల్చున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఇర్మియా గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మన ప్రభువు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నీవు నా సన్నిధిని నిల్చున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఈ వాగ్దానము యెహోవా దేవుడు యిర్మీయా గారికి చేస్తున్న వాగ్దానము. ఎందుకనగా ఆయన ఇజ్రాయేలు ప్రజలతో ఉన్నంత కాలము అనేక శ్రమలు, ఇబ్బందులు అనుభవించి ఉన్నారు. అలాగే ఆ ఇజ్రాయేలు ప్రజలు తన్ని ఎంతగానో ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, తన మీద అనేక నిందలు, అవమానాలు, యుద్ధములను ఎదుర్కొన్నను, ఆ ఇజ్రాయేలు ప్రజలకి ఎంతగానో సువార్త ప్రకటించినను మారక, వాళ్ళ బుద్ధి మానుకోక మరలా అదే తప్పులు, అదే తప్పిదములు చేస్తున్నారు. కనుక యిర్మీయా గారికి దేవుడు ఇచ్చే వాగ్దానము, నీవు వారి తట్టు తిరగవద్దు, నీవు నా తట్టు తిరుగు, నీవు నా సన్నిధిని నిలుచుండు, నేను నిన్ను మరలా నా సన్నిధికి తీసుకొని వస్తాను. ఏవి మంచివో ఏవి చెడువో అవి నువ్వు గుర్తుపట్టి నువ్వు నా నోరు వలె ఉంటావు. ఎందుకంటే నేను నిన్ను నియమించుకున్నాను. ఎన్నడూ కూడా నువ్వు వారి తట్టు తిరగకూడదు, నువ్వు కేవలము నా తట్టు మాత్రమే తిరగాలి అని యిర్మీయా గారికి దేవుడిచ్చే వాగ్దానము. అందుకే ప్రియమైన దేవుని వార్లారా, మనము ఎవరైతే ఏదైతే వద్దు అంటున్నారో, ప్రభువైన యేసుక్రీస్తు వారు వాక్యానుసారముగా ఏదైతే చెప్తున్నారో అది మాత్రమే మనము చేయవలెను. లోకంలో చేసే ప్రతి ఒక్క కార్యము మనము చేయడానికి అర్హులము కాదు. ఎందుకంటే మనము క్రీస్తు యేసును అంగీకరించి ఉన్నాము కనుక ఆయన బాటలు నడవాలి. కనుక ఆయన బాటలో మనము ఒకవేళ నడవకపోతే ఇజ్రాయేలుకు పట్టిన గతే మనకును పడుతుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు శ్రద్ధ నిలిపి మనము జీవించాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.